అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పురాణాలెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. కార్తీక పురాణంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో సుదర్శన స్తోత్రం గురించి మనం తెలుసుకుంటాం. అంబరీషుడు చక్రాన్ని చూసి విష్ణు భగవానునకు ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తాను. అతడు వేదం చదువుకున్నవాడు కనుక సంతోషంతో కాపాడు. అతనిని చంపుట న్యాయం కాదు. చంపటం తప్పదని నీవు అనుకునేటట్లయితే ఇతని ప్రాణాలకు బదులు నా ప్రాణాలిస్తాను. బ్రాహ్మణ వధ మానుము, కానిచో నాతో యుద్ధానికి రమ్ము. నీవు శత్రువులకు లొంగని భగవంతుని ఆయుధానివి. అయినా కూడా నీవు నాకు దైవమైనప్పటికీ నీతో యుద్ధం చేస్తాను. క్షత్రియుడు ఒకనిని యోచించకూడదని బ్రహ్మ నిందించెను. అయినా కూడా గొడవ ఎందుకని నేను నిన్ను అడుగుచున్నాను. నీవు సకల దేవతలకు రక్షించిన దానివని, నీ బలం హెచ్చని నేను ఎరుగుదును. అయినప్పటికీ నా బాహుబలం నిన్ను యుద్ధానికి పిలుస్తుంది. శ్రీ మహావిష్ణువు ఆదిగా గల వేల్పులందరూ మన ఇద్దరి యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను క్రిందికి త్రోసిన వెంటనే మునీంద్రుణ్ణి వదులుతావు. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవానుని చేతి యందు ఇంకా కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణు అన్న మునీంద్రుణ్ణి వదిలిపెట్టు అని అంబరీషుడు పలికెను. సుదర్శనం ఆ మాటలకు ఎంతో సంతోషించినప్పటికీ అతనిని పరీక్షించాలనే నెపముతో కోపాన్ని నటిస్తూ, ఓ అంబరీష, నేను చంపటానికి సాధ్యం కాని రాక్షసులు మధుకౌటభులను చంపాను. అట్టి ఈ దుర్వాసుని చంపటం ఎవరితరం కాదు. అతడే నన్ను ఈ దశకు తెచ్చాడు. నేను బ్రహ్మ శంకరుల తేజస్సు ధరించాను. ఇతరులు నన్ను కన్నెత్తి చూడలేరు. బ్రహ్మరుద్ర తేజాలకు మించిన నన్ను క్షాత్ర తేజం కలిగిన నీవు నన్నేమీ చేయలేవు. భగవంతుడైన పగవారితో సంధి చేసుకోవటం మంచిది. నీవు మూర్ఖత్వ మూర్ఖత్వముతో మంచి చెడ్డలు ఆలోచింపకు. యుద్ధానికి జమకట్టావు. నీవు హరిభక్తుడవని నన్ను మాటలకు ఇంతవరకు సహించాను. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవటం మంచిది కాదు అన్నాడు. ఆ మాటలు విన్న అంబరీషుడు కోపంతో, సుదర్శనమా, నా దేవుని సమాధానివని ఇంతవరకు నిన్ను వేడుకున్నాను. లేకపోతే నా బాణాలతో ఎప్పుడో నిన్ను ముక్కలు ముక్కలు చేసి ఉండేవాడిని.
క్షత్రియుల ధర్మం ఏమిటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. గోవుల మీద, స్త్రీల మీద ఇంతవరకు నేను బాణము ప్రయోగించలేదు. నీవు నాకు దైవంతో సమానం. అందుచేత ఇంతవరకు సహించాను. నీవు దైవత్వాన్ని విడిచిపెట్టి క్షత్రియ ధర్మానికి సిద్ధపడ్డావు. బలాబలాలు తేల్చుకుందాం, యుద్ధానికి రా అంటూ బాణం తీసి సుదర్శనం మీదికి వాడి అయిన బాణాలు వదిలాడు. అప్పుడు సుదర్శనం దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను పంపించాడు. నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని విడిచిపెడుతున్నాను అంటూ కాళ్ల మీద పడ్డాడు. అంబరీషుడు నొచ్చుకుంటూ సుదర్శనమును లేవనెత్తి, నీకు నాకు ఏనుగుకు దోమకు ఉన్నంత తేడా ఉంది. నీ చేతిలో మరణించటానికే యుద్ధానికి దిగాను. రాక్షస సంహారి, నీ బలం నాకు తెలియకపోలేదు. విశ్వాం విశ్వాంశ నీలో ఉంది. నమస్కారం, నన్ను కరుణించు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. అంబరీషుడిని సుదర్శనుడు లేవనెత్తి నీకు మేలు కలుగుతుంది అంటూ దీవించి అదృశ్యమయ్యను. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన స్తోత్రం చాలా గొప్పది. దీనిని చదివినప్పటికీ వినినప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి అని అత్రి మహర్షి వివరించెను. కావున మనం కూడా ప్రతిరోజు సుదర్శన స్తోత్రాన్ని పఠించి ఎన్నో కష్టాల నుంచి విముక్తుల పాలవుదాం. ఓం నమః శివాయ. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.